ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని మధ్యాహ్న భోజన ప్లేట్లను విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ చేశారు. జమ్మికుంట మండలంలోని కోరపల్లి ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పాఠశాలలో పనిచేస్తున్న ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను విద్యా కమిటీ చైర్పర్సన్, పిల్లల తల్లిదండ్రులు మరియు విద్యార్థులు ఘనంగా సన్మానించారు. పాఠశాలలో మూడో తరగతి చదువుతున్న ఈర్ల రమేష్, దివ్యల కుమారుడైన ధార్మిక్ పుట్టినరోజు సందర్భంగా పాఠశాలలో కేక్ కట్ చేసి పాఠశాలలో ఉన్న 50 మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజన ప్లేట్లను పంపిణీ చేశారు. ఈ ప్లేట్లు అందించిన రమేష్, దివ్యలను ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం అభినందించారు. ప్రకృతి ప్రేమికుడైన ఉపాధ్యాయుడు బలరాం ఉపాధ్యాయులకు ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్స్ను, పుట్టినరోజు జరుపుకుంటున్న విద్యార్థికి డ్రాగన్ ఫ్రూటు మొక్కను అందించారు. పాఠశాలలో కూడా ఒక మొక్కను నాటించారు. మండల కేంద్రంలో ఈరోజు జరుగుతున్న ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా కోరపల్లి పాఠశాలలో పనిచేస్తున్న రవీందర్ సార్ ఎంపికైన సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలను ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తెలియజేశారు. ఇట్టి కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు దబ్బెట రవీందర్, ఉపాధ్యాయులు గుడిమిల్ల బలరాం, ఎస్ కుమారి, వివి స్పందన, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ స్రవంతిరాజు, ఈర్ల రమేష్, దివ్య, జి సతీష్ కుమార్, రిపీట్, జి సతీష్ కుమార్, పిల్లల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఒకటైతే హైలైట్గా దాని
రైట్. వేరే ఉండరా?
చిన్నగంటే మనకు.
ఏయ్, మీరు మాట్లాడారు. రిత్విక్. రిత్విక్ దా. ఎస్.
ఒక ఫోటో మంచిగా తీసుకోండి ఎప్పటికీ.